గాజువాక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన Annadata Sukhibhava మొదటి విడత నిధుల విడుదల జిల్లా స్థాయి కార్యక్రమంలో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు. ఈ పథకం కింద మొదటి విడత జిల్లాలో 18,573 మందికి లబ్ధి చేకూరుతుందని మంత్రి వీరాంజనేయ స్వామి తెలిపారు. అనంతరం రైతులకు చెక్ అందజేశారు.
ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చెప్పండి, కూడా చెప్పండి అవును అని. ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలా అవసరం లేదా? రావాలంటే ఏం చేయాలి? కాదా? మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు. మరిచిపోయినప్పుడు మళ్ళీ అగాధంలోకి వెళ్ళిపోతా ఉంటాం. Okay, very good. తర్వాత
హలో హలో
మంత్రి గారు ఒకసారి చేయండి.
సిబి చైర్మన్ గారు శ్రీ కోన తాతారావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. తర్వాత డిప్యూటీ మేయర్ గారు నల్లి గోవింద్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
3-3:30 గంటల మధ్య ఏపీడీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ సదస్సులో పాల్గొవాలి. గౌరవ శాసనసభ్యులు కూడా పాల్గొంటారు. దయచేసి ఇది గమనించవలసిందిగా మనవి. ప్రతి ఒక్కరూ పేరు పేరున కార్యక్రమాలు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు
మనందరినీ పలకరించడానికి విచ్చేశారు మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు.
దువ్వాపు రామారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత జిల్లా కలెక్టర్ గారు విశాఖపట్నం శ్రీ హరేంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. సార్ క్షమించాలి సార్, నార్త్ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు శ్రీ విష్ణుకుమార్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సి.
सभी पीड़ित परिवारों को ये दुख सहने की हिम्मत दे। भेजे गए हैं। और जब काशी से धन जाता है ना, वो तो अपने आप प्रसाद बन जाता है। किसान उत्सव का आयोजन हो रहा है। देश के 10 करोड़ किसान भाइयों बहनों के खातों में 21,000 करोड़ रुपए उत्तर भारत से गंगा जल मंगवा कर उत्तर को दक्षिण से जोड़ा था। देश के लोगों से मैं कहता हूं, आप इन कैंपों में जरूर जाइए। अब अगर आप अब तक इन योजनाओं से नहीं जुड़े हैं तो उनके लिए रजिस्ट्रेशन करवाइए और अपने जन किसानों के खाते में जमा। साथियों, आज यहां भी 2000 करोड़ रुपए से ज्यादा की विकास परियोजनाओं का
పాతవన్నీ క్లియర్ చేశా. మొన్నే 1,10,000 పింఛన్లు, నెలకు 44 కోట్ల రూపాయలు ఖర్చు, సంవత్సరానికి 520 కోట్లు ఖర్చు. అయినా పర్వాలేదు, నా పేదవాడి ముఖంలో ఆనందాన్ని చూడాలి.
भारत भी दुनिया की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने जा रहा है। इसलिए भारत कितने कितने और ये 3.75 लाख करोड़ कितने रुपये किसके खाते में जमा किए? किसके खाते?
మనము జమ చేయడం జరుగుతున్నది. మొత్తంగా 20,000 రూపాయలు వాళ్ళకి ప్రభుత్వ సాయం ఈ కార్యక్రమం ద్వారా అందచేయడం జరుగుతుంది. 3 విడతగా ఇచ్చే ఈ సొమ్ము రైతులకి వాళ్ళు కావాల్సిన విత్తనాలు, ఎరువులు కొనుక్కొని పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఈ సంక్షేమ పథకం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆలోచన మేరకు గౌరవ ప్రధానమంత్రి వర్యులు ఇచ్చే ఈ పిఎం కిసాన్ స్కీమ్తో అనుసంధానం చేసి ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడే విన్నాము ప్రధానమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాలు విన్నాము. రైతు సోదరులందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ సంక్షేమ పథకాన్ని వాడి వాళ్ళు లైవ్లీహుడ్లో వాళ్ళు ఆర్థికంగా స్థిరపడాలని.
మా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో సూపర్ 6లో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ఇచ్చినటువంటి మరో హామీని ఈ నెలలో అమలు పరుస్తా ఉన్నాం. అది Annadata Sukhibhava. ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2000 రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 5,000 కలిపి మొదటి విడత 7,000 రూపాయలు ఈరోజు 48 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు 12,500 ఇస్తామని చెప్పి, కేంద్రం ఇచ్చే 6,000కు అదనంగా ఇస్తామని చెప్పి కేంద్రానికి అనుగుణంగా 6,500 ఇచ్చి వాళ్ళు మోసం చేశారు. మేము చెప్పిన విధంగా కేంద్ర ప్రభుత్వానికి అదనంగా 14,000 కలిపి 20,000 ఇస్తామని చెప్పి చేయడం జరిగింది. ఇంకో విషయం మీరు గుర్తు తెచ్చుకుంటే, ప్రధానమంత్రి గారి ఈ పంటల బీమాకి వాళ్ళు చేయకపోతే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో 72 ఏళ్ల వయసులో కింద కూర్చొని నిరసన చెప్తే రాత్రి 10 గంటలకి అమౌంట్ రిలీజ్ చేస్తారు. నిన్న పార్లమెంట్లో గత ప్రభుత్వం 3 సంవత్సరాల నుంచి ఇన్సూరెన్స్కి తన